గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇల్ ఇంట్లో కొంచెం క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు క్లీనింగ్ పెట్టుకున్నాను అంటే పేపర్స్ అనేటివి అటు ఇటు చిరాకుగా అయిపోయాయి అనమాట. అలా ఉంటే ఏంటి అంటే నాకు చిరాకు చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడివక్కడ నీట్గా ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. పిల్లలు హడావిడిగా అక్కడ ఇక్కడ వేస్తూ ఉంటారు. అందులోనూ మా ధను ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు నీట్గా పెట్టుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఇలా ఇల్లు మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఈరోజు ఇదంతా చేసేసరికి సాయంత్రం అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇలా బట్టలు అయితే మొత్తం ఎక్కడక్కడ ఫోల్డింగ్ చేసి పెట్టేశాను. మొన్ననే సర్దాను, కానీ మళ్ళీ ఎక్కడక్కడ చిందరవందరగా అయితే మళ్ళీ నీట్గా సర్దాను అనమాట. ఇలా ఎక్కడక్కడ సర్ది పనంతా అయిపోయేసరికి సాయంత్రం అయింది. బయట లోపల మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫిష్ అక్వేరియం అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది బాబు తీసుకొచ్చాడు అనమాట. వాడికి ఫిష్ అన్న డాగ్స్ అన్న చాలా చాలా ఇష్టం. వాటితో చాలా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇలా వేస్టేజ్ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ మొత్తం సర్దేశాను. ఇలా సర్దిన తర్వాత సాయంత్రం అయ్యింది. పనంతా అయిపోయి నేను మళ్ళీ నైట్ వంట అది చేసుకొని మేము డిన్నర్ చేసి నిద్రపోయేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. మార్నింగ్ లేచిన వెంటనే ఖచ్చితంగా నాకు ఒక అలవాటు ఉంది, డైరీ అయితే ఖచ్చితంగా రాస్తాను. మార్నింగ్ ఫోర్కి లేస్తాను కదా, లేచిన వెంటనే half an hour one hour ఖచ్చితంగా నా వరకే టైం అయితే అయిపోతుంది. ఇలా డైరీ రాసిన తర్వాత బయటకైతే వెళ్తూ ఉంటాను. ఇలా నేను ఈరోజు శారీస్ వీడియో అయితే పెట్టాను కదా, శారీస్ అన్నీ అక్కడ పెట్టి నేను ఇక్కడ టీ అయితే పెట్టుకోవడానికి వచ్చానమాట. అంత పని అయిపోయేసరికి లెవెన్ ఓ క్లాక్ అయింది. వీడియో రీల్స్ అవన్నీ తీసి పెట్టిన తర్వాత ఇప్పుడు నేను టీ అయితే తాగుతున్నాను. ఇక్కడ టీ పెట్టి అక్కడ బట్టలు అయితే సర్దుదామని అనుకున్నాను. ఇక్కడ టీ అవుతూ ఉంటుంది, అక్కడికి వెళ్ళి బట్టలన్నీ ఫోల్డింగ్ చేసి పెట్టేద్దాము అన్నట్టుగా ఇలా నేను టీ అయితే పెట్టి వచ్చేసి ఇక్కడ నేను శారీస్ అయితే ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాను. కెమెరా ముందు ఉన్నట్టు కెమెరా వెనకాల ఉండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పని అయితే ఉంటుంది. కానీ మీ అందరికీ చూపిస్తున్నాను అన్న ఆనందం మాత్రం నాలో చాలా చాలా సంతోషాన్ని అయితే నింపుతుంది. అందుకే ఎంత పని చేసినా కూడా చేసినట్టు కూడా అనిపించదు అనమాట. కెమెరా వెనకాల మళ్ళీ అన్నీ ఇలా సర్దుకుంటూ ఉంటాను. అన్నీ మీ అందరికీ ఈరోజు చూపిద్దాము అన్నట్టుగా ఇలా చూపిస్తున్నాను అనమాట. అన్ని శారీస్ ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఎక్కడ అక్కడ నీట్గా సర్ది పెట్టేశాను. ఇలా ప్లెయిన్ శారీస్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ అయిపోయాయి ఫ్రెండ్స్. మీరందరూ కూడా తీసుకోవాలి అంటే ఖచ్చితంగా తీసుకోండి. వీటి కాస్ట్ కానీ ఇవి ఎక్కడ తీసుకున్నాను ఏంటి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఖచ్చితంగా మీ అందరితో నేను షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా మొత్తం క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు ఇలా ఎక్కడవక్కడ నీట్గా సర్దినప్పుడు ఏంటి అంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది. ఖచ్చితంగా నెలకు ఒకసారి ఇల్లు అనేది క్లీనింగ్ అనేది చేసుకొని ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువులైనా సరే కొత్తదనాన్ని క్రియేట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తదనం అనేది మనలో చాలా అంటే చాలా ఆనందాన్ని అయితే క్రియేట్ చేస్తుంది. మెయిన్గా మనం ఆనందంగా ఉంటేనే మన ఫ్యామిలీని ఆనందంగా ఉంచగలమని నేను ఎప్పుడూ మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఆ విషయం అయితే మీరు కూడా గమనించి మీరు ఎంత వీలైతే అంత ఆనందంగా ఉండనీకే ప్రయత్నించండి. ఒక స్త్రీ ఆనందం అనేది ఇంటిని ఎంత రక్షిస్తుంది అనేది మీరు సొంత అనుభవంతో తెలుసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతారనమాట. కానీ ఎదుటి మనిషి పైన స్వార్థం అనేది పెట్టుకోకుండా మనం హ్యాపీగా ఉంటూ మన ఫ్యామిలీని హ్యాపీగా ఉంచుకుంటూ మన పనిని మనం టైంలో చేసుకుంటే కనుక చాలా చాలా హ్యాపీగా మనం ఉండగలుగుతాము అనేది నా నమ్మకం. అందుకే మీరందరూ కూడా పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటి వాళ్ళు ఎలా ఉంటున్నారు ఇదంతా పట్టించుకోకుండా మీరు ఎలా ఉంటున్నారు, మీ జీవితంలో మీరు ఎలా ముందుకు వెళ్తున్నారు అనేది మాత్రం ఆలోచించి హ్యాపీగా ఉండనీకి ప్రయత్నించండి. మన సంతోషమే సగం బలం అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అందుకే అంత హ్యాపీగా ఉండమని కూడా నేను చెప్తూ ఉంటాను. ఇలా శారీస్ అయితే మొత్తం సర్ది నేను కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. కిచెన్లోకి వచ్చేసరికి ఇక్కడ టీ అయితే ఇంకా కాలేదు, అందుకే కొంచెం గ్యాస్ అయితే ఎక్కువ పెట్టి ఇక్కడ టీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. అసలు సరే ఏ టైంకి టీ తాగుతాను, ఏ టైంకి ఫుడ్ తీసుకుంటాను అనేది కూడా నాకు అర్థం కాదు, అలా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మా ధనును కట్టేసామన్నమాట. చాలా చిరాకు పెడుతుంది, పక్కన వాళ్ళతో గొడవలు తెస్తుంది అనమాట. వాళ్ళ పొలాలకు వెళ్ళి అంతా ఆడి ఆడి వస్తుంది. దీనికి స్నానం చేయించాలంటే చాలా చిరాకు అనిపిస్తుంది. అందుకే దీన్ని ఇలా కొద్దిసేపు కట్టేయడం అయితే అలవాటు చేసాం. అందుకే కోప్పడుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.